హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే పర్లేదు బాగానే ఉన్నానండి. నాకైతే 3-4 days నుండి అయితే హెల్త్ అయితే అస్సలు బాగుండట్లేదు. ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేనైతే వీడియోస్లో ఏం పెట్టట్లేదు. అసలు అంటే అసలు హెల్త్ బాగాలేదు. ఒక 2 days అయితే మొత్తానికి లేవలేదనమాట. ఇంకా 2 days లేవలేదు కదా, తర్వాత నెక్స్ట్ నిన్ననైతే షాప్కి అయితే వెళ్ళాను. ఇది నిన్నటిది ప్లస్ ఈ రోజుది కూడా 2 days కూడా కొంచెం నేనైతే వీడియో అయితే పెడుతున్నాను. అంటే 2 days 3 days కలిపి పెడుతున్నాను. వీడియో షూట్ చేయడానికి కూడా నాకు కుదరలేదు. ఇంకా అసలు ఓపిక లేదు కదా, అయినా కూడా నేను షాప్కి అయితే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత చూడండి శారీస్ బ్లౌజెస్ అన్నీ పెండింగ్ బాగా ఉన్నాయి. ఇంకా ఓపిక లేదు బ్లౌజెస్ కుట్టడానికి అని చెప్పేసి ఈ శారీస్ అయితే తీసాను. ఇంకా శారీస్కి కనీసం ఫాల్స్ అన్న వేద్దాము అని చెప్పేసి అన్ని శారీస్ కూడా తీసాను. మొత్తం ఒక 7 ఏమో ఉన్నాయి. అంటే ఈ 2 days నుండి తీసుకోలేదు నేనేమి, అంటే హెల్త్ బాగాలేదు కదా అని చెప్పేసి షాప్ కూడా సరిగా ఓపెన్ చేయలేదు. ఇంకా ఇవైతే అంతకుముందు ఇవే అనమాట పెండింగ్ ఉన్నవి. ఒక 6-7 శారీస్ అయితే ఉన్నాయి. వాటికి సంబంధించిన లైన్ ఫాల్స్ అయితే తీసాను. బ్లౌజులన్నీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇక పక్కన పెట్టిన తర్వాత ఇంకా ఫాల్స్ అన్న వేద్దాము, ఓపిక లేదు కదా అని చెప్పేసి తీస్తున్నాను. అయితే అంతలోకి ఒక కస్టమర్ అయితే ఫోన్ చేశారనమాట. ఏంటి అంటే, ఇప్పుడు నేను ఒక 15 days back తీసుకున్నాను ఒక పాపది ఫ్రాక్. మీకు ఆల్రెడీ నేను వీడియోలో చెప్పినట్టున్నాను, ఫ్రాక్ కుట్టమన్నారు పాపకి అని చెప్పేసి సారీ ఇచ్చి. ఇంకా వాళ్ళైతే ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఫ్రాక్ అయిపోయిందా అక్క అని, మేమైతే ఊరికి వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. కాలేదమ్మా, మీరు ఏ టైం వరకు వెళ్తారు ఆ టైం వరకు నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను అని చెప్పేసి అంటే, మధ్యాహ్నం 1 గంటకి అట్లా మేము బయలుదేరుతామని చెప్పేసి అనేసరికి సరే అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకేం చేయాలని ఇప్పుడు కుదరదు కదా అని చెప్పి ఫాల్స్ అయితే అన్ని పిండి ఆరేసాను. ఇక చూడండి అక్కడ ఉన్న సారీ అనమాట. ఇవన్నీ ఫాల్ కుడదామని ఇక్కడ పెట్టేశాను. కానీ ఇప్పుడు సడన్గా అయితే ఫ్రాక్ అయితే కుట్టాలి. ఇవన్నీ పక్కన పెట్టేశాను. ఇదిగోండి ఈ సారీ అయితే కుట్టాలి ఇప్పుడు ఫ్రాక్ అయితే, అందుకే తీస్తున్నాను నేను. కుట్టిన తర్వాత చూపిస్తానండి, టైం లేదు కదా, అర్జెంటుగా కుట్టేస్తాను నేనైతే ఇప్పుడు. ఇంకా ఇప్పుడు చూపిస్తాను. అండ్ సారీస్ అయితే కొన్ని ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన లైనింగ్స్ ఫాల్స్ అయితే అన్నీ తీసి పక్కన పెట్టేశాను. అయితే ఫ్రాక్ అయితే కుట్టానండి, మీకు వీడియో పెడతాను. ఆల్రెడీ నేను కస్టమర్కి ఇచ్చాను, వీడియో కూడా షూట్ చేశాను, చూపిస్తాను. అయితే ఇవైతే ఆ కస్టమరే అనమాట. అంటే వాళ్ళతో పాటు ఇంకో కస్టమర్ వచ్చారనమాట. ఆ కస్టమర్కి మాత్రం నేను ఫ్రాక్ ఇచ్చేసాను, కానీ ఇవి వేరే. ఆమెకేమైనా తర్వాత ఇస్తా అని చెప్పాను. ఇవి సారీ పెట్టుకోర్సు ప్లస్ డ్రెస్సెస్ అనమాట. ఎంత బాగాలేకపోయినా ఇంకా కనీసం ఇలాంటి చిన్న చిన్న అయినా కుడతాము అనిపించింది. అందుకే ఇవి ఇక్కడ వరకు ఫోల్డింగ్ చేసి కుట్టాలి, అంటే కట్ చేసేసి ఫోల్డింగ్ చేసి కుట్టాలి. ఏమైందిలే మనకి ఇప్పుడు బ్లౌజులు అవి అంటే కొంచెం టైం పట్టిద్ది, హెడేక్ వస్తుంది కాబట్టి కుట్టలేను. ఇలాంటి చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఇలా హెల్త్ బాగాలేనప్పుడు లేదా కుట్టడానికి ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను ఇలాంటివి చూసుకొని కుడుతూ ఉంటాను అనమాట. అంటే టైం వేస్ట్ చేయకుండా. ఎందుకంటే ఇవి అనుకోండి, ఇవైనా కూడా పనే కదండి. ఇవి ఒక ఇప్పుడు 3-4 కుట్టామనుకోండి, మనకి ఒక్కదానికి వచ్చేసి 30-40 ఇస్తారు కాబట్టి అలా మనం కనీసానికి ఎంత బాగలేకపోయినా ఒక 200-300 సంపాదించుకోవచ్చు కదా అని నేను అనుకుంటాను. అందుకే టైం వేస్ట్ చేయకుండా అవి కూడా కుట్టేశాను. ఇదిగోండి ఫ్రాక్ పాపకైతే కుట్టేశాను. ఆ శారీ కుట్టిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది కదా. శారీ మొత్తం యూజ్ చేశాను, కొంచెం మాత్రం మిగిలిచ్చాను. ఇంకా మరీ ఫ్రిల్స్ బాగా పెడితే చిన్న పాప కదా మరీ బొద్దుగా కనిపిస్తుంది అని చెప్పేసి, ఇంకా ఆల్రెడీ అమ్మాయి కొంచెం లావుగా ఉంది. ఇంకా కుట్టిన తర్వాత ఫ్రాక్ అయితే ఇలా ఉందనమాట. బోట్ నెక్ పెట్టేసాను, బోట్ నెక్ పెట్టమన్నారు. కింద కొంచెం నేను ఫోల్డింగ్ చేశాను, ఎందుకంటే అంత ముడతల్లాగా ఉంది ఆ శారీ వచ్చేసి. ఇంకా బ్యాక్ చూపిస్తాను చూడండి. ఇది పైపింగ్ వేసాను, అంటే బార్డర్లో మనకి సిల్వర్ ఉంది కదా, అలా సిల్వర్ కలర్లో వేసాను. బ్యాక్ అయితే ఇలా డ్రాప్ షేప్ పెట్టేసి డోరీస్ అయితే పెట్టేసాను. చాలా బాగుంది. కస్టమర్ అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట, చాలా బాగుంది అక్క అని చెప్పేసి. నాకు ఫస్ట్ టైం ఇచ్చారనమాట కస్టమరు. ఇంకా వేరే వాళ్ళ సిస్టర్స్ ఎవరో ఉన్నారంట, వాళ్ళని కూడా తీసుకొస్తాను అక్క, నేనైతే ఫస్ట్ ఒకటి చూద్దామని చెప్పేసి ఇచ్చాను అని చెప్పేసి అన్నారు. సరే అన్నాను అనమాట. ఇంకా కానీ కొంచెం లేట్ అయిపోయింది, అయినా కూడా టైంకి అందించేసాను నేనైతే, ఎంత బాగలేకపోయినా కూడా. ఇంకా సాయంత్రం అయితే నేను ఇంటికి వచ్చేసానండి, నా వల్ల కాలేదు. చెప్పాను కదా హెల్త్ బాగుండట్లేదని. 2 days నుండి షాప్కి వెళ్ళడము, మళ్ళీ కాసేపు ఉండడము, మళ్ళీ ఇంటికి రావడం అలా చేస్తున్నాను. హెల్త్ అస్సలు సహకరించట్లేదు. మెయిన్గా హెడేక్ అనమాట ఫుల్గా. మొన్న నేను ఇంట్లో డీప్ క్లీనింగ్ చేశాను కదా, ఆ రోజు నుండి హెల్త్ బాగాలేదు. అంటే పోయిన సండే రోజు నుండి ఈ సండే వస్తే 1 వీక్ అయిద్దండి. హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. నాకు కొంచెం డస్ట్ ఎలర్జీ లాగా ఉంటుంది, అంటే ఆ డస్ట్ కొంచెం నాకు ముక్కుల్లోకి ఇట్లా పోయినట్టుంది, తలంతా పట్టేసినట్టు అయ్యి మొత్తం కళ్ళు తిరగడము, తల తిరగడము, హెడేక్ అలా ఫుల్గా ఉంది. అస్సలు పడుకొని లేవట్లేదు. అందుకే నేను, మీరు అనుకోవచ్చు మీరు వీడియోస్ పెడుతున్నారు కదా అని చెప్పేసి, ఆ వీడియోస్ అయితే అంతకుముందు షూట్ చేసినాం అనమాట. షార్ట్స్ పెట్టేటివి మాత్రం ఇప్పుడు పెట్టేటివే. ఇంకా ఫుల్ వీడియోస్ అయితే నేను ఇంతకుముందు తీసిన వీడియోస్ అవి కొన్ని ఉంటే నేను వాటిని అలా పెట్టేసాను అనమాట. ఇంకా ఈరోజు అంటే ఇది థర్స్డే, సారీ బుధవారం రోజు ఇది. అండ్ ఈరోజు 3 రోజులు 2 రోజులే కలిపి నేను ఇది ఒక్క వీడియోలోనే పెట్టాను. ఎందుకంటే నాకు వీడియో షూట్ చేయడానికి కూడా కుదరలేదు, అస్సలు బాగాలేదనమాట. కానీ నేను డైరెక్ట్గా మీకు ఏమి అంటే అలా ఉన్నట్టు కనిపించట్లేదు. అంటే నేను పడుకున్నప్పుడు ఏమీ షూట్ చేయలేదనమాట. మొన్ననైతే 2 days full అంటే ఫుల్ పడుకొని లేవలేదనమాట. ఇంకా అసలు కనీసం కూర్చోడానికి కూడా ఓపిక లేకుండే అలాంటి సిచ్యువేషన్స్. అయినా నేను వీడియోస్ అయితే ఎక్కడ ఆపకుండా వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను. అంటే ఖచ్చితంగా నేను పెట్టాలి అనే ఒక ఇది ఉంది కాబట్టి నేను పెట్టడానికే ట్రై చేస్తూ ఉంటాను. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత కూడా నేను నాకు షాప్లో పడుకుంటే బాగుండదు కదా అని చెప్పేసి జస్టుని కాసేపు ఉంచాను. వాడికి నిన్న స్కూల్ లేదు కాబట్టి.
ఇంకా ఉన్న తర్వాత నేను ఇంటికి వచ్చేసిన తర్వాత సాయంత్రం అప్పుడు ఇప్పుడు 4కో ఏమో ఇంటికి వచ్చేసి కూడా, ఇంటికి వచ్చిన తర్వాత కూడా నాకు పడుకోవాలనిపించలేదు. చెప్పాను కదా, ఏదో ఒకటి అంటే కుట్టేటివి ఉంటే కుట్టేటివి ఉన్నాయి, అదొక టెన్షన్ అనమాట. ఇంకా అందులో మళ్ళీ పడుకుంటే ఇంకా అలానే పడుకోబుద్ది అవుతుంది, ఇంకా అసలు మన హెల్త్ అనేది సెట్ అవ్వదు. ఏదన్నా ఒకటి వర్క్ చేస్తూ ఉంటేనే సెట్ అవుతుంది కదా. అందుకని నేను ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకున్నాను. తర్వాత ఇంకా రేపు కుట్టే బ్లౌజులు ఉంటాయి కదా, ఇంకా అవైతే ఇప్పుడు ఐరన్ చేసుకొని కట్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే నేను ఒక 4 బ్లౌజులు 5 బ్లౌజులు కట్ చేశానండి. ఆ 5 బ్లౌజులు కట్ చేసే వరకు నాకు ఎంత టైం పట్టిందో తెలుసా? చాలా టైం పట్టింది. దాదాపు హాఫ్ అన్ అవర్లో 5 బ్లౌజులు ఈజీగా కట్ చేసాను నేను. చాలా అంటే చాలా టైం పట్టింది. ఎందుకంటారా, చూడండి ఇప్పుడైతే ఇవన్నీ లైనింగ్స్ అయితే ఆల్రెడీ నేను అంటే హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నాను కదా, అప్పుడే పిండి ఆరేసాను అనమాట. ఆ ఆరేలోపు రెస్ట్ తీసుకొని ఆరిన తర్వాత ఐరన్ చేసుకుంటున్నాను. ఇంకా చెప్పాను కదా, నేను ఖాళీగా ఉన్నప్పుడు లేదా కుట్టాలనిపించట్లే లేదన్నప్పుడు లేదా కొంచెం హెల్త్ బాగాలేదన్నప్పుడు రేపటి కోసం నేను ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఇంకా డైలీ కుట్టేటప్పుడు మాత్రం ఎక్కువగా గమ్ పెట్టి అయితే ఎక్కువ అతికించను. మరీ ఎక్కువగా జారిపోయే క్లాత్లు ఉంటాయి చూడండి, ఇంకా అప్పుడు మాత్రం నేను గమ్ముతోనే అతికిస్తాను. దాదాపు అయితే రోజైతే అతికించను. చెప్పాను కదా, దానివల్ల కూడా మనకి టైం వేస్ట్. ఆ టైం వేస్ట్ కంటే మనం మిషన్ పైన కుట్టుకోవచ్చు కదా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఒకదానిపైన ఒకటైతే మొత్తం ఐరన్ చేసేసుకుంటాను చూడండి. మొత్తము ఇవి ముగ్గురు కస్టమర్స్ అనమాట. ఇంకా ఉన్నాయండి, ఇంకా ఉన్నాయి, కానీ ఇవన్నీ నేను ఒక్కసారిగా కట్ చేసుకోలేను. ఇంటికి ఏంటంటే రెస్ట్ తీసుకుందామని కదా ఇంటికి వచ్చింది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంకా మళ్ళీ షాప్ అంటే మళ్ళీ స్టిచ్చింగ్ సంబంధించినవి చేయాలంటే కష్టం కదా అని ఇంకా కొన్ని మాత్రమే తెచ్చాను. ఒక 5 కట్ చేసుకొని వెళ్తే రేపటి కోసం ఒకవేళ కొంచెం హెల్త్ సెట్ అయితే కుట్టుకోవచ్చు కదా అని చెప్పేసి కట్ చేస్తున్నాను. అయితే అప్పటికి మా వారు ఫోన్ చేసి కూడా అన్నారనమాట, రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఎందుకు మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఈ పని అని చెప్పేసి. కానీ ఎందుకో తెలియదు, ఉంటుంది కదండి, ఎంత రెస్ట్ తీసుకుందాం అనుకున్నా కూడా ఏదో ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది అనమాట, అయ్యో వాళ్ళకి ఇవ్వాలి కదా అని చెప్పేసి, టైం టు టైం ఇవ్వాలి కదా అని. మనం ఇంట్లో కుట్టినా అలానే ఉంటుందండి, కానీ ఇంట్లో పడుకుంటూ లేసుకుంటేనే మనం కుడతాము, షాప్లో అలా ఉండదనమాట. ఇప్పుడైతే చూడండి ఐరన్ చేయడానికి నాకు కొంచెం టైం. ఈ ఐరన్ బాక్స్ ఏంటంటే ఒక్కొక్కసారి మొన్న ఒక రోజు కింద పడింది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే అయితేనేమో హీట్ బాగా అవుతుంది, లేదంటే హీట్ అవ్వట్లేదు. దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంకా తీసుకోవాలనుకుంటున్నాను వేరేది, కుదరట్లేదు. మా దగ్గర రెండు ఉండే కానీ ఒకటి ఊర్లో ఉండిపోయింది.
ఇప్పుడు ఇవైతే ఐరన్ చేసుకుంటున్నాను. పిల్లలకైతే ఈరోజు స్కూల్ లేదనమాట, అంటే బుధవారం రోజు వెళ్ళారు స్కూల్కి. ఎంత బాగాలేకపోయినా కూడా లేచి మరీ వంట చేశాను, పిల్లలు స్కూల్ ఉందని. తీరా స్కూల్కి వెళ్ళిన తర్వాత బంద్ అని చెప్పేసరికి మళ్ళీ రిటర్న్ వచ్చేసారు. కొన్ని స్కూళ్ళకైతే ఆల్రెడీ నైటే మెసేజ్లు పెట్టారంట, మా పిల్లలకైతే ఇంకా పెట్టలేదు, తెల్లవారు చెప్పారనమాట. ఇంకా చెప్పాను కదా, మొత్తం బ్లౌజులన్నీ కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఐరన్ గమ్ పెట్టేసి ఐరన్ చేసేసుకున్నానండి. ఐరన్ చేసుకున్న తర్వాత కూడా ఇదిగో ఇలా ఉన్నాయన్నమాట. కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది కదా రేపు కుట్టేటప్పుడు అని చెప్పేసి ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా కట్ చేసేసి లైనింగ్ అనేది అటాచ్ చేసేసాను. ఇప్పుడు ఎడ్జెస్ ఉన్నాయన్నీ మొత్తం కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను ఎంత నీట్గా ఉంటాయో. చూడండి, ఇప్పుడైతే ఒక్కొక్కటిగా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత మనం ఎక్కువగా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, ఒకవేళ హ్యాండ్స్కి లోపల నుండి పైపింగ్ అంటే ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తే మాత్రం అవసరం లేదు. లేదు అంటే పైనుండి కూడా మనం ఇలా గమ్ అతికించుకోవచ్చు. ఇలా అన్నీ కూడా నేను అన్ని సెట్స్ అంటే ఒక 4 అతికించుకున్నాను. ఇంకొకటి మాత్రం కట్ చేయలేదు, నాకు అస్సలు ఓపిక లేకుండా అండి. ఒక బ్లౌజ్ కట్ చేయడము, ఒక 5 మినిట్స్ పడుకోవడము, మళ్ళీ ఒక బ్లౌజ్ కట్ చేయడము, మళ్ళీ 5 మినిట్స్ పడుకోవడం, అలా జరిగిందనమాట. మొత్తానికి నాకు 1 అవర్ 1.5 అవర్ పట్టిందనమాట. ఇవన్నీ కట్ చేసేసి గమ్ అతికించుకొని అన్ని ఎడ్జెస్ అనేది కట్ చేసుకోవడానికి దాదాపు 1.5 అవర్ 2 అవర్స్ పట్టింది. అంటే అక్కడే కట్ చేయడము, అక్కడే పడుకోవడం, అక్కడే కట్ చేయడం, అక్కడే పడుకోవడం, అలా చేసాను అనమాట. కానీ మొత్తానికైతే 2 అవర్స్ స్పెండ్ చేసినా కూడా ఇంకా రేపు కొంచెం వర్క్ అయితే తక్కువ అవుతుంది కదా అని అన్నీ ఇలా రెడీ చేసుకొని ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్ మళ్ళీ ఇలా ముడి వేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా డైరెక్ట్గా మనం తీసి ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇది ఇంకో కస్టమర్ది బ్లాక్, దీన్ని కూడా అతికిచ్చేసాను, కానీ మీకు క్లియర్ కనిపించట్లేదు. అంటే ఇది లైనింగ్ బ్లాకే ప్లస్ మెయిన్ క్లాత్ కూడా బ్లాకే అనమాట. అండ్ ఈ శారీస్ వచ్చేసి మీకు ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాను కదా నేను శారీస్, అవి కస్టమర్స్ మన దగ్గరే తీసుకున్నారనమాట. అంటే ఇప్పుడు ఈరోజు కుట్టే బ్లౌజ్ ఇంకా మన దగ్గర తీసుకున్నాయి కాబట్టి నేనైతే కుట్టి ఇవ్వాలి కదా. అండ్ మన దగ్గర తీసుకుని మన దగ్గర స్టిచ్చింగ్ అయితే ఇస్తారనమాట. ఇలా నేను ఇవి ఒక్క కస్టమర్ బ్లౌజ్లే అనమాట. ఇవైతే దేనికి అది సపరేట్ చేస్తున్నాను. చెప్పాను కదా టైం వేస్ట్ అవ్వకుండా ఇలా చేస్తూ ఉంటాను. హెల్త్ బాగాలేదని చెప్పేసి ఇంకా మరీ నాకు బాగా సీరియస్గా ఉండి లేవలేని సిచ్యువేషన్ ఉంటే తప్ప నేను అలా పడుకొని ఉండను. ఎందుకంటే ఇంకా నేను చేసుకోవాల్సింది కదా, తప్పదు కాబట్టి చేసుకుంటాను. అలా అని మొత్తానికి సీరియస్గా ఉంటే మాత్రం ఇంకా పడుకొనే ఉంటాను. మొన్న ఒక 2 days మాత్రం ఫుల్ అంటే ఫుల్గా పడుకొనే ఉన్నాను, అస్సలు హెల్త్ బాగాలేకుండే. ఇంకా తర్వాత అయితే కాసేపు వెళ్ళడము షాప్కి, తర్వాత రావడం అలా చేస్తున్నాను. ఇంకా ఈరోజు కూడా అంతే, వెళ్దాము అని వెళ్ళాను కానీ ఆ ఫ్రాక్ ఒకటి కుట్టాను, అర్జెంట్ ఉందని చెప్పేసి, ఇంకా తప్పలేదు. అది కూడా ఆపుకుంటూ ఆపుకుంటూ కుట్టాను అనమాట మిషన్. ఇంకా ఎందుకంటే అర్జెంటుగా కావాలి కదా వాళ్ళకి అని చెప్పేసి. తర్వాత మనకి ఆల్ట్రేషన్కి ఇచ్చిన డ్రెస్సులు, లంగాలు అవి అయితే కుట్టేశాను. అవి కొంచెం ఈజీనే కదా, తొందరనే అయిపోతాయి. ఇంకా అవి చేసి పెట్టాను అనమాట. ఇంకా తర్వాత ఇంటికి వచ్చి 2 అవర్స్ ఎంతో టైం పట్టింది, కానీ ఇంకా ఇవి కూడా కంప్లీట్ చేసి పెట్టుకున్నాను రేపటి కోసం. అయితే రేపు షాప్కి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ మళ్ళీ ఈరోజు ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడైతే మాకు ఇంటి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే మొన్న వెళ్ళాను. హెల్త్ మొత్తానికి బాగాలేదన్న కదా, ఆ రోజు వెళ్ళాము. ఆ రోజు ఇంజెక్షన్స్, మెడిసిన్ తీసుకున్నాను. మళ్ళీ మధ్యలో ఒక్కరోజు గ్యాప్ ఇచ్చాను. మళ్ళీ ఈరోజు నైట్ వెళ్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు ఈ కటింగ్ అంతా అయిపోయినాక వెళ్ళాలి. వెళ్ళి వచ్చిన తర్వాత రేపు మార్నింగ్ వరకు సెట్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే 2-3 days నుండి నేను అసలు స్టిచ్చింగ్ చేయలేకపోతున్నాను. నా వల్ల ఇది అస్సలు కావట్లేదు. ఇది స్టిచ్చింగ్ వల్ల వచ్చిన ప్రాబ్లం కాదు, నాకు ఆల్రెడీ అంతకుముందు నుండి ఫుల్ హెడేక్ ఉంది. అందులో డస్ట్, ఇంకా కొన్ని మెంటల్ టెన్షన్స్ కూడా ఉన్నాయండి. మెంటల్ టెన్షన్స్ అంటే కొంచెం ప్రాబ్లమ్స్ అలా వస్తున్నాయి అనమాట. వాటి ఆలోచనల వల్ల కూడా నాకు హెల్త్ అయితే అంటే సహకరించట్లేదు. నిద్ర సరిగా లేక, వాటి గురించి ఆలోచించి నిద్ర సరిగా లేక నాకు హెడేక్ బాగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఒకసారి హాస్పిటల్కి అయితే వెళ్ళి రావాలి, మళ్ళీ వేరే హాస్పిటల్కి.
The next day.
ఎందుకంటే వేరే హాస్పిటల్కి నైట్ వెళ్ళొచ్చాము. నైట్ వెళ్ళొస్తే అక్కడ కూడా నేను మెడిసిన్ తీసుకున్నాను, కానీ తగ్గలేదు. మళ్ళీ ఇది నెక్స్ట్ డే అనమాట. అంటే ఈరోజు గురువారం. ఈరోజు అయితే హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్తే అక్కడ కొంచెం నిన్న నైట్ వెళ్ళామన్నాం కదా, నైట్ వెళ్ళినప్పుడు అన్నారు కదా మీకు ఒకసారి స్పెట్స్ తీసుకొని చాలా రోజులు అయిందన్నారు కదా, ఒకసారి స్పెట్స్ కూడా చెక్ చేసుకోండి, ఈ టాబ్లెట్స్ వాడండి అన్నారు. ఆ టాబ్లెట్స్ వాడినా తగ్గలేదు. అందుకని మళ్ళీ స్పెట్స్ కోసము ప్లస్ మళ్ళీ ఒకసారి హెడేక్ చూపించుకుందామని చెప్పేసి హాస్పిటల్కి అయితే వెళ్ళాము ఈరోజు. ఇప్పుడు మార్నింగ్. ఇంకా వెళ్ళిన తర్వాత వచ్చేటప్పుడు అన్నమాట, ఇది హాస్పిటల్లో వీడియో ఏం షూట్ చేయలేదు. మార్నింగ్ 8:30కి వెళ్ళాము. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది. 12కి వస్తున్నాము. వచ్చేటప్పుడు అయితే దానిమ్మకాయలు ఇంకా బొప్పాసికాయలు ఇవి అయితే తీసుకున్నారు మా హస్బెండ్ అయితే ఇంకా వచ్చే దారిలో. ఇంకా నేను అక్కడ ఏం షూట్ చేయలేదు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మా ఆయన అయితే నన్ను డ్రాప్ చేసేసి ఇంకా తనైతే మళ్ళీ కంపెనీకి వెళ్ళిపోతారు. ఇంకా స్పెట్స్ ఇవ్వడానికి అయితే ఈరోజు ఈవినింగ్ వరకు అన్నా రేపు మార్నింగ్ అన్నా రమ్మన్నారు. ఇంకా రేపు మార్నింగ్ అయితే మా వారైతే వెళ్తారు. ఇంకా ఇదైతే ఈ 2 days vlog friends. And ఈరోజు ఇంత హెల్త్ బాగాలేకపోయినా మీకు నేనైతే వీడియో అయితే పెట్టడానికి ఎలాంటి ఇబ్బంది పడట్లేదు. ఎందుకంటే నాకు చాలా ఇష్టము వీడియోస్ పెట్టుకోవడము. అంతే మీరు సపోర్ట్గా ఉంటారని చెప్పేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you very.